సాలు వచ్చినా అంటే చిన్నప్పటి నుంచి జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అందుకే ఇక్కడ నచ్చినాక ఒక మాట యాదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గజెల కాడికి వచ్చారు అనేది లేక కరెక్ట్ అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకుముందు కూడా ఏది ఎవరు వచ్చినా బిల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సార్లమ్మ జై తెలంగాణ వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సార్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి గానీ వీళ్ళు ఒక మంచులాగా హైట్ వేసుకుని అది మనము పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయిందంటే ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినా జాతరలోనే ఉన్నాం కదా రోజు అంటే మొత్తం రాజ్గోపాల్ గోపాల్ ముందు బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే ఎట్లా పెట్టనీరు ఏంది దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ ఉంటాం కదా విపర్శనం అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి ఎందుకంటే తల్లి అమ్మవారి విశ్వాసం బాగా కూడా అమ్మవారు మొక్కలు మన జనరల్ గ్రామ దేవతలు విక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్స్ కొట్టిన మనం బచాయించడం అనుకుంటున్నాం మేమంతా చరిత్ర కూడా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడున్న తల్లి సోని అమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే చేసింది వాళ్ళిద్దరు మన కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఏం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతో ఆనవాయిదాగానే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల ఇంత బ్రహ్మాండంగా ఉండడం ఎన్ని లక్షల మంది వచ్చి ఎంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదా అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ ఆ మారుతయ్యే తప్ప అది ఎవరో మనం మనందరం గొప్ప ఏర్పాట్లు వేసేవన్నీ అంత అందుకే ప్రియాల కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనందరం కూడా మన ఆరు గ్యారెంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకుంటూ పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య బహిరంగ పెరుగుతా ఉంది అయితే ఈ సమ్ముఖ సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చిపోయేటళ్ళకు జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వాహకులు ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్ గా టైర్ కిందైంది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది మధ్య మధ్యన క్రేన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకూడదు నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీ కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు అని ఆగమాగా ఉన్నాయి కానీ ఆర్టీసీ కొద్దిగా ఈ బాడీసారి పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేసే మహిళలు అంతా హ్యాపీ ఉన్నారు వాళ్ళు ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవాళ ఎక్కడికన్నా ఊరు నుంచి పోయి ఈ మాట షాపింగ్ లో మాల్ మాను కొనుకొచ్చుకుంటున్నారు రెండోది దేవాలయాల విపరీతమైన నష్ట పెరిగింది తల్లి గారి చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా ఆచల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికలు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వెయ్యపురాలు భోజనం పెట్టినా పోతానే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద దొరికింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సంబంధించి చాలా పెద్ద హ్యాపీ కరెంట్ బిల్ కూడా కరెంట్ బిల్ మూడు వేరే అసలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మొన్న మహిళ చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి అక్కడ ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరేకెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాణి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చింది చదువుకున్న పిల్లలక్కడన్స్ మూడు వందల ముప్పై రూపాయల టికెట్ అండి మంచి పోతుంది వీక్లీ ఒకసారి అవసరం అయితే రెండు మూడు రోజుల కోసం చాలా కరెంట్ జరిగింది ఎందుకే అందుకే కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పినాం మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అసలు అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం విశాలి కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం బెల్లం ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం కూడా మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నాయి మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకో ట్రాన్స్పోర్ట్ கோடுசு பெட்டேன் கதா சோ மனம் அந்த பம்பதா தப்பக்கு மனம் భగవంతుడు మనం దేవతలు ప్రకృతి మంచిది అంటే ఊరూర్లో ఉండే దేవతలు నమ్మకాలు ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్లకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ తల్లి అంటే అవును తల్లి బిడ్డ సినిమా అసలు అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా ఆ అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది అంట పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు కింద రాజు ఎక్కడికి సామంతరాజు కదా సామంతరాజులు జమీందారులు జాగిర్దారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో ఇది వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళా ఎప్పుడు దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది మళ్ళీ మనం ముక్తి కోసం విముక్తి కోసం అన్నాం ఇలా నీళ్లు నిద్ర కోసం ఆనాడ దగ్గర మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంట కాకతీయులు యుద్ధం ప్రకటించారు వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునాధకమైనటువంటి ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బల్లలు బర్షలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి ఆ మంచిగా వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి తమ్మక్కను వర్షతో పొడిసి ఆమె గుట్టలకెళ్లి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుంబర్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి చేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కాని ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మిర్చి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్ద రాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతావ పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కకు సమ్మక్క సార్లమ్మ తల్లి జంపన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీ ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో పడి చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట్ట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగు అనేది వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటి నాడు సార్లమ్మ అమ్ముస్తాయి గద్దె మీదికి ఇరవై రెండు నాడు సమ్మక్కు వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్ వెళ్తుంది కన్నపల్లికి సారలమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టంశారు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లల్లో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా విమలవాడకు వచ్చి ఇక్కడ మొక్కలు తీసుకుని వస్తారు మొన్న మేము కూడా మా అమ్మ నాన్న ఫ్యామిలీ ఆడికి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన తెలంగాణ అసలు సోమవారం కదా లక్షల మంది ఉంటారు ంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు సార్ ఇవ్వలేదు అలాగే ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ ఆలోచన చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికి డెవలప్మెంట్ మనం అందుకే వీటి డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీని నా లింక్స్ ఇప్పుడు నిన్నె కూడా మనం బ్యాటర్ బడ్జెట్ చదివినప్పుడు మనకు పెద్ద దేవాలయం నేను ఇలా కాకుండా ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైదాకా సమ్మకాసారక్కతున్న మంచి అమ్మవారి ముఖ్య ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికే ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్ గా మీరు నేను స్కూల్ ఓరర్లో కూడా కోరుతా ఉన్నా మీరు బస్సులు పోతా అంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళల్లే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మెయిన్ ఇంకోర పోతా అంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజా రవాణా మీదనే ఆధారపడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరూ కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయాలి కొందరు రెండు ఇళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరు స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ళు నీళ్ళ సబ్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారానికి రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా తయారయ్యేలా ఇవన్నీ ఉన్నాయి ఇవన్నిటికి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ నాలుగైదు రాష్ట్రాల్లో వస్తారా మహారాష్ట్ర చాలా మంది వస్తుంది సమ్మక్క సారక్క సో అందరి పండుగ ఇది అందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా ఒకసారి అందరం కుటుంబ కూడా అందరికీ స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్వదన ఉండాలని కోరుకుంటున్నారు